మా నాన్న క్యారెట్లు పండించారు కదా, రెండు క్యారెట్లు అయితే తీసుకొచ్చారు నా కోసము. పెద్దవి అవ్వలేదు, చిన్నవే. మూడు నెలలు అయింది నాన్న వేసి నువ్వు, మూడు నెలలు అయింది. Organic carrots.
అది ఎన్ని నెలల పంట తెలియదు. మూడు
ఇంకా బీన్స్ తెచ్చోకలేవి.
ఫ్రిడ్జ్లు పెట్టేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు లాస్ట్ డే అనమాట, పాలవలసలో సంబరాలు. ఇంకా తొమ్మిది రోజులు సంబరాలు అనమాట. ఈరోజు లాస్ట్ డే. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పూజ అవన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట, లాస్ట్ డే అనమాట. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఇంకా పాలవలస అయితే వెళ్ళిపోతున్నాము. హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. మార్నింగ్ ఎయిట్కి అనమాట బస్సు ఇక్కడ. ఇంకా ఎయిట్కి అయితే వెళ్ళిపోతున్నాను. అమ్మ వాళ్ళు, సాయి ఇంకా అందరూ మధ్యాహ్నం వస్తారనమాట. ఇప్పుడు జాగు నేను వెళ్ళిపోతున్నాము. అక్కడ పాలవలసలో కలుసుకుందాం.
అప్పుడే వర్షం తగ్గిందనమాట. మళ్ళీ మబ్బుగా వేసింది. ఇంకా బస్సు ఎక్కుదామని రోడ్డు మీదకి వెళ్ళేసరికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం అనమాట ఆ రోజు. ఇంకా పాలవలస అయితే వర్షం లేదు. ఇంకా మొత్తానికైతే వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇంకా బస్సు కూడా వచ్చిందనమాట. బస్సు ఎక్కి ఇంకా పాలవలసకి అయితే వెళ్ళిపోతున్నాము.
పాలవలస అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడే వర్షం అయితే ఫుల్గా పడుతుంది అనమాట. ఇక్కడ నైన్ థర్టీ అయిపోయింది వచ్చేసరికి.
టిఫిన్
జావుకు అయితే టిఫిన్ కట్టించుకుని వచ్చాను. టిఫిన్ తింటుంది ఇప్పుడు. పూరి ఉప్మా.
ఉప్మా ఎందుకు వేసారు?
వర్షం ఇక్కడ అలాగే పెడతారులే, తిను.
నాకు వద్దు ఉప్మా.
సరే ఏం చేస్తారు తిను.
నేనైతే ఎప్పుడు ఊరు వచ్చినా సరే గాజులు అయితే కంపల్సరీ కొంటాను. షాప్కి వెళ్ళి అయితే కొంటానమాట. అలాంటిది వర్షం పడడం వల్ల కొర్లంలో తీసుకోలేకపోయాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా తీసుకోలేకపోయాను అనమాట. నా అదృష్టం బాగుండి ఇంకా ఆ వీధిలో నుండి వెళ్తుందనమాట గాజులు ఆమె. ఇంకా జాగు పాప చూసి అమ్మ గాజులు వచ్చాయమ్మ అంటుందనమాట. ఇంక సరే అని చెప్పి గాజులు ఆమెకు పిలిచి ఇంకా గాజులు అడుగుతున్నాను అనమాట. ఎంత రేటు ఏంటి అనేసి. నాకు గ్రీన్ కలర్ కావాలి, టూ సిక్స్ అనమాట నా సైజ్ అని చెప్తున్నాను. ఇలా చుక్కలు చుక్కలు ఇవన్నీ చూపిస్తుంది అనమాట. నార్మల్గా అయితే నేను స్టోన్స్ గాజులు అలాంటివి తీసుకుంటాను. కాకపోతే నేను అనుకునే గాజులు అయితే లేవు, కానీ కొంచెం పాతకాలపు లాంటివి అనమాట. అంటే పెట్టి గాజులు అంటారనమాట వాటిని. అప్పట్లో ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం అయితే పెళ్లి కూతుర్లకి ఆ గాజులు ఎక్కువగా వేసేవాళ్ళు, గ్రీన్ అండ్ రెడ్ అనమాట. అయితే ఇప్పుడు అలాగే నేను గ్రీన్ కలర్ అయితే వేయించుకుంటున్నాను. అంటే ఈరోజు శారీ గ్రీన్ కట్టుకుంటున్నాను.
అందుకని అలా మ్యాచింగ్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. మా ఊరు సైడ్ అయితే ఎక్కువ అయితే గాజులు ఆమె చేత కానీ అదే గాజుల వాళ్ళు కానీ వాళ్ళ చేత అయితే పెళ్ళిళ్ళకి ఇలా పిలిపించుకొని ఇలా వాళ్ళ చేత అయితే గాజులు వేయించుకుంటారు. దానికి కూడా ముహూర్తం పెట్టనమాట. ఎంత టైట్గా వేసుకుంటారంటే గాజులు మంది టూ సిక్స్ అనుకోండి, టూ టూ అలా టైట్గా చేతికైతే ఎక్కించుకుంటారు. అలా వాళ్ళు కూడా అలాగే వేస్తారనమాట మంచిగా. నేనైతే టూ సిక్స్ తీసుకున్నాను, ఎందుకంటే నేను వేసి తీసుకుంటాను కాబట్టి నాకు ఫ్రీగా ఉండాలని చెప్పాను. అవి నార్మల్గా ఎక్కిస్తే ఎక్కిపోతాయి, కాకపోతే ఆవిడ చేత వేయించుకోవాలనిపించింది, అలా వేయించుకున్నాను అనమాట. వీళ్ళ చేత వేయించుకోవడం వల్ల ఒక బెనిఫిట్ కూడా ఉందనమాట. వాళ్ళ చేతలో ఎన్ని గాజులు ఇరిగిపోయినా కూడా మనం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇంకా అది అదే మనకి డజన్ ఇచ్చారనుకోండి, అవి ఎన్ని ఇరిగిపోయినా మనవే మనకే లాస్ అనమాట. అది అదొక బెనిఫిట్.
వంద రూపాయలు అమ్మ ఇవి.
గాజుల కాస్ట్ కూడా డజన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అనమాట ఆవిడ చెప్పింది కదా. ఇంకా దే ఏమాత్రం తగ్గదనమాట. ఇంకా నేను రెండు చేతులకి రెండు డజన్లు గాజులు అయితే వేయించుకున్నాను. నార్మల్గా అయితే ఈ గ్రీన్తో పాటు రెడ్ కలరు అలాగే సైడ్ bangles వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. కాకపోతే నా దగ్గర అవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ కొనడం ఎందుకని చెప్పేసి తీసుకోలేదనమాట. ఎందుకంటే విజయవాడలో అయితే చాలా గాజులు ఉన్నాయి, ఇంకా మళ్ళీ మళ్ళీ కొనడం ఎందుకు అనిపించింది. నాకైతే అలా ఫుల్గా గాజులు వేసుకోగానే చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఇక్కడ నుండి స్టార్ట్ అవుద్ది అనమాట అమ్మవారి పూజ అలాంటివన్నీ. గాజులు వేసిన తర్వాత అయితే రెండు చేతులకి నేను అలాగా చూసుకుంటూ మురిసిపోతున్నాను, చాలా బాగా అనిపించింది. ఆ రెండు చేతులకి గాజులు వేసుకోవడం వల్ల ఆ గాజుల సౌండ్ బాగుందనమాట. ఇంకా గాజులు వేసుకోవడం అయితే అయిపోయింది. ఇంట్లో అయితే పూజ పెట్టడానికి ఇంకా ముగ్గు వేసుకోవాలన్నమాట. ఇలాగా దేవుడి మూల ఇలా నీళ్ళతో అలికేసేసి పసుపు కొంచెం రాసి ఇలా ముగ్గులు అయితే మా చిన్నత్త వేసేసింది. దేవుడికి పెట్టడానికి ప్రసాదం కింద అయితే పరమాన్నము ఇంకా గారెలు బూరెలు అలాంటివి చెయ్యాలన్నమాట. ఇక్కడైతే పెద్దమ్మ వచ్చేసరికి బెల్లం బూరెలు ఇంకా అలాగే గారెలు అయితే చేస్తుంది. ఇక్కడైతే బూరెలు వేస్తున్నారనమాట. ఇంక నేనైతే ఉడత సాయం లాగా నేనైతే మధ్యలో అవి వేగిన తర్వాత తీస్తున్నాను. మేమైతే దీన్ని బూర్ల పుల్ల అంటామన్నమాట. ఇది ప్రతి ఒక్క ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుంది. బూర్లు అయితే దీంతోనే తీస్తారు. అదేనండి పూర్ణాలు అంటారు కదా అవన్నమాట. మేమైతే బూర్లు అంటాం వాటిని. ఇక్కడైతే అన్ని వంటకాలు వండిన తర్వాత ఇంకా పూజ అయితే ఇలా పెట్టుకుంటారనమాట. దగ్గరుండి మీకు చూపిస్తాను. ఇటువంటి వీడియోస్ మీకు చాలా మందికి తెలియదు అనుకుంటున్నానండి. తెలుసుకోవాలనుకుంటే మాత్రం ప్లీజ్ అండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదనమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అమ్మవారిని అయితే మేము ఇలా పూజించుకునేటప్పుడు పరమాన్నము ఇవన్నీ వడ్డించుకుంటాం అనమాట. మార్నింగ్ నేను గాజులు వేయించుకున్నాను కదా, అక్కడైతే నేను రెడ్ గాజులు కూడా ఒక డజన్ తీసుకొని ఇంకా అమ్మవారికి అయితే పెట్టాను. అదేనండి పెద్దమ్మకైతే పెట్టమని చెప్పాను. ఇక్కడైతే దేవుడికి చీరలు కూడా మేము చూపించామన్నమాట. ఈ రోజు మేమైతే లాస్ట్ డే కాబట్టి కలసాలు అయితే పట్టుకోవాలన్నమాట. ఆ కలసాలకు కూడా పూజ అయితే చేయాలి. ఆ పూజ చేయడానికైతే ఒక ఆవిడైతే వస్తారనమాట, అంటే పంతుల్లాగా. ఇంట్లో పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే కలసాలకైతే పూజ చేయాలి. ఇప్పుడైతే ఈ ఐదు కలసాలు అనమాట. అంటే ఎవరెవరం పట్టుకుంటున్నాం అనేది ఆ ఘటాలు అనేది అక్కడ పెట్టి ఇంకా ఇప్పుడైతే బియ్యం వేయమంటున్నారు. ఒక్కొక్క దాంట్లో మూడు మూడు దోశల కింద వేయాలన్నమాట. ఇంకా పెద్దమ్మ అయితే అలాగ మూడు దాంట్లో వేస్తుంది. లాస్ట్ వచ్చేసరికి నాదనమాట.
ఇక్కడైతే కలసాల్లోన ఫ్రూట్స్ అలాగే ఏమేమి వేస్తారో అవన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే ఆవిడ వచ్చేసరికి ఇగోండి అరటి పళ్ళు, మామిడి పళ్ళు, ఇంకెన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు వేస్తారనమాట. ఇంకా ప్రతి కుండలో వేయాలన్నమాట. ఇక్కడైతే నాటుకోడిగుడ్లు అయితే కుండలో పెట్టాలి. కాకపోతే నాటుకోడిగుడ్లు అయితే దొరకలేదనమాట, ఒకటే ఉంది నాటుకోడిగుడ్డు. ఇంకా అలాగే మిగతా దాంట్లో వచ్చేసరికి నార్మల్ గుడ్లు అయితే వేసేసారు. ఇప్పుడైతే కుండకి పసుపు ముద్ద అయితే ఇలాగ అంటిస్తున్నారు. ఇంకా అలాగే దీనికైతే పసుపు తాడు కూడా కట్టారనమాట. అంటే పసుపు కొమ్ముని తాడుతో వేసేసి అలాగే కుండకైతే కట్టారు. ఇప్పుడు బొట్టు అయితే పెడుతున్నారనమాట. ఇంక ఇది దీన్ని ఘటాలు పూజించడం అంటారనమాట. ఈ ఘటాలు అయితే కావాలంటే ఒక నెల రోజుల ముందే చెప్పుకోవాలన్నమాట, లేదంటే కుమ్మరి వాళ్ళు చేయరు కదా అదనమాట. ఇంక నెల రోజుల ముందే మేము చెప్పుకున్నాము ఎవరెవరు పట్టుకుంటాం అనేది. ఈ ఘటాలు పూజ అయ్యే వరకు మాత్రం ఉపవాసం అయితే ఉండాలి. ఈ పూజ అయినాక తినొచ్చు అనమాట. ఈ ఘటాల్లో వచ్చేసరికి బియ్యం పోసారు, ఫ్రూట్స్ వేశారు, ఇంకా అలాగే కోడిగుడ్డు పెట్టారు. ఇప్పుడైతే డబ్బులు కూడా అనమాట, యాభై ఒక్క రూపాయి అయితే పెట్టమని చెప్పారు. ఇప్పుడు నా వంతు అనమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా ఊరు నుండి రాలేదు కాబట్టి మా చిన్నత్త అయితే వాళ్ళ తరపున వేసేసారు. ఇప్పుడైతే దండకం చదువుతున్నారు. ఇంకా అందరం అయితే కూర్చొని ఈ దండకం అయితే వింటున్నాము, మీరు కూడా వినండి.
చింతామణి దుష్ట శిక్షామణి మంజు భాసామణి పాప సంవారణి ముక్తి కాంతామణి పావని నిన్ను వర్ణించే శంభు నిన్నొప్ప నేరల్ల ఓ తల్లి భవాని. భవానీ జయంతి శంకరి శంకరి కనకదుర్గంబయో కంచి కామాక్షియో కాళియో పార్వతి అన్నపూర్ణ.
మేమైతే ఇలా పూజ జరిగేటప్పుడు మధ్య మధ్యలో ఒలాలు అయితే వేస్తామన్నమాట. అంటే అక్షంతల జల్లి ఇంకా ఆ సౌండ్ వస్తుంది కదా అలాగనమాట. ఇప్పుడైతే పూజ అయిపోయింది కదా, కలశాల మీద కూడా ఇంకా అలా మూతలు పెట్టేశారు. గుడికి వెళ్ళే వరకు అయితే ఆ మూతలు అయితే తీయకూడదు అనమాట. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఆవిడకి కూడా దక్షిణ ఇచ్చేసి పంపించేస్తున్నాము. ఈ పూజ అంతా అయ్యేసరికి టూ థర్టీ అయిపోయింది అనమాట. మేమైతే ఇంకా ఈవినింగు ఫైవ్ థర్టీకి మేము ఇంకా రెడీ అయిపోయాం అనమాట. ఎందుకంటే పూజ సిక్స్కి స్టార్ట్ అయిపోద్ది అనేసి ఇంకా అందరం రెడీ అయిపోయాము ఈ విధంగా.
ఏయ్ సుదీక్ష ఇటు చూడు, సుదీక్ష సుదీక్ష ఇటు చూడు.
జాగును కూడా రెడీ చేశాను అనమాట. కాకపోతే లంగా జాకెట్ వేరే తీసుకొచ్చాను. ఇక్కడ వేడి వండడం వల్ల మేము వెళ్ళిపోయాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా అందుకనే డ్రెస్సులన్నీ తీసుకు వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ అమ్మ వాళ్ళ చేత లంగా జాకెట్ తీపిచ్చాను. కాకపోతే వేరే తెమ్మంటే ఇది తీసుకొచ్చారనమాట. దాంతోపాటు జ్యువెలరీ కూడా తేయలేదు. కాకపోతే మా మరదది జ్యువెలరీ ఉంటే ఇంకా అలా వేసేసి రెడీ చేస్తాను అనమాట, అలా సింపుల్గా. ఎందుకంటే అక్కడ కరెంట్ వెళ్ళిపోతుంది కదా, ఒక్కకు ఉంటారో ఉండరో అని చెప్పేసి ఇంకా నార్మల్ డ్రెస్లో తీసుకొచ్చాను. కాకపోతే మేము అందరు రెడీ అయ్యేసరికి నేను కూడా వేసుకుంటానమ్మా లంగా జాకెట్ అనింది అనమాట. మా మరదలు బొట్టు పెట్టుకుంటుంది కదా రాణి, ఇంకైతే ఆ అద్దం చూసారా, అదైతే పాతకాలపు అద్దం అనమాట. ఆ టేబుల్ ఫ్యాన్ కూడా పాతకాలపుదేని. అందరం అయితే రెడీ అయిపోయాము, పిల్లలు తల్లులు అందరం అయితే రెడీ అయిపోయాము అనమాట. ఇంకా అంత రెడీ అయ్యాక కొంచెం ఫొటోస్ దిగాలి కదా, ఇంకా మేడపైకి వచ్చేసి అయితే ఇంకా మా అక్క నేను అందరం అయితే ఫొటోస్ దిగుతున్నాము. ఇక్కడ అమ్మ అత్తమ్మకు కూడా ఫొటోస్ అయితే దించుతున్నాం అనమాట. ఇంకా అలాగే కిందకు వచ్చాము, మా వదిన ఇంకా అక్క వాళ్ళు అందరూ అనమాట. వీళ్ళిద్దరు నా మరదళ్ళు, ఆ బ్యాక్ సైడ్ అయితే మా వదిన అనమాట.
ఇక్కడైతే తాతయ్యకి నానమ్మకైతే ఇంకా రెడీ చేస్తున్నారు. మా అమ్మమ్మ మా తాతయ్యది అయితే ఫొటోస్ ఇలాంటి ఫొటోస్ లేవన్నమాట. అందుకనే మాకు గుర్తుగా ఉండడానికి మంచిగా ఫొటోస్ అయితే తీసాము. ఇక్కడైతే ఈ రోజు మా తాతయ్యకి అయితే పసుపు రాసి బొట్టి పెడుతున్నారనమాట. ఎందుకంటే సురిగే మానాన్ని ఉంటదన్నమాట. మా తాతయ్య ఈ రోజు అది ఎక్కాలన్నమాట. వారసత్వంగా వచ్చింది, కొన్ని తప్పవు కదా. మా తాతయ్య వాళ్ళకైతే అది ఉందన్నమాట. ఇప్పుడు అందుకని అమ్మ వాళ్ళైతే తాతయ్యని ఈ విధంగా రెడీ చేశారు. ఇంకా అందరూ అయితే ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా తాతయ్య వెళ్ళేలోగైతే మాకు భోజనం అయితే చేసామన్నారు. అదే మార్నింగ్ నుండి తినలేదు కాబట్టి ఈవినింగ్ సిక్స్ అయిందనమాట. ఇక్కడైతే మాకు అందరికీ కూర్చోబెట్టి మా అమ్మ మా పెద్దమ్మ అయితే అందరినీ వడ్డిస్తున్నారు. అదే మేము ఘటాలు పట్టుకుంటాం కదా అదనమాట. పరమన్నము బెల్లం గారెలు చాలా బాగా చేస్తారనమాట పెద్దమ్మ. అలాగే కలగలుపు కూర అనమాట, అప్పడాలు సాంబార్ ఇవన్నీ చేశారు. ఫస్ట్ అయితే ఈ పిండి వంటలన్నీ పెడుతున్నారు అనమాట. ఇలాంటి పండగలు వచ్చినప్పుడు ఇలా అందరం కలిసి భోజనం చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నవ్వుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆ తోటికోడళ్ళందరూ ఒక సైడ్ కూర్చున్నారు, అక్క చెల్లెలందరూ ఒక సైడ్ కూర్చున్నాం అనమాట. అంటే అనుకోకుండానే అలా జరిగింది, అలా క్యాజువల్గానే కూర్చున్నాము. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంకా అది అంటున్నారనమాట. మేము తినేసినాక మా మరదలు అయితే రాని ఇంకా పిల్లలకైతే తినిపించేస్తుంది. ఎందుకంటే మేము వెళ్ళినాక చాలా టైం పడుతుంది కదా, మేము ఊరంతా తిరగాలి ఘటాలు పట్టుకొని అని చెప్పేసి ఆ పిల్లలకైతే తినిపించేస్తుంది, లేట్ అవుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే సుదీక్ష అయితే అందరికీ పౌడర్ రాసేస్తుంది, పెద్దనాన్నకి వాళ్ళ డాడీకి అందరికీ అనమాట. నార్మల్గా అయితే తాతయ్యకైతే ఈ టైంకి పిలవాలన్నమాట. కాకపోతే ఇంకా అమ్మవారిని ఎత్తలేదు. ఇంకెంతలో ఇగోండి తాతయ్యకి పసుపు రాసారన్నారు కదా, కాలుకైతే పసుపు కూడా రాశారు. ఇంటి నిండా చూడండి ఆ చివరి నుండి ఈ చివరి వరకు జనాలు. లాస్ట్ గదిలో అయితే భోజనాలు చేస్తున్నారు అనమాట. చుట్టాలు వస్తారు కదా లాస్ట్ డే అనేసి వాళ్ళైతే భోజనం చేస్తున్నారు. మేము అందరం అయితే ఇటువైపు కూర్చున్నాము. మీకు చూపించడం మర్చిపోయాను, నేను సవరం అయితే వేసుకున్నాను అనమాట. ఎవరో ఒకరు వేడిపిస్తారు కదా, నాకైతే బావలు లేరు కానీ నా మరిది అయితే ఉన్నాడనమాట. వదిన ఆ సవరం వేసుకున్నావు కదా ఎక్కడైనా ఊడిపోద్ది అంటున్నాడు అనమాట. నేనైతే ఊడిపోతే నువ్వు ఉన్నావుగా తీసుకురావడానికి అంటున్నాను అనమాట. నాకైతే సవరం వేసుకోవడం, లాంగ్ హెయిర్ అంటే బాగా ఇష్టము. నాకైతే ఇంత లాంగ్ హెయిర్ లేదు కానీ నార్మల్గా అయితే హెయిర్ అయితే బాగానే ఉండేది. కాకపోతే జాగు పుట్టిన తర్వాత ఊడిపోయింది, ప్లస్ నేను గుండు కూడా అయిపోయాను అనమాట. దానివల్ల నా జుట్టు అంతా పోయింది. ఇప్పుడైతే తాతయ్యని పిలిచారనమాట ఇక్కడ సూర్యమానికి ఎక్కడానికి. ఇంక మేము అందరిని అయితే తాతని తీసుకొని ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుండి వీడియో అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అమ్మవారిని ఎలా ఊరేగిస్తారు ఏంటనేది. ఇక్కడైతే తాతయ్య పూజ చేస్తున్నారు అనమాట సూర్యమానికి. వాళ్ళ ఇంటి పార్టీ వాళ్ళు మాత్రమే ఎక్కుతారనమాట. ఆ రోజు తాతయ్యని అలా చూసేసరికి మాకు ఏడుపు వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ సుర్గమాన ఎక్కుతా అంట ఒక త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ లోపల చనిపోతారంట. ఆ విషయం తెలిస్తే బాధేసింది. అది తోడు పెద్దవాళ్ళు మాత్రమే ఎక్కాలంట. అది అది కూడా వారసత్వంగా వస్తుంది అనమాట. అంటే ఈ సంబరాలు ట్వంటీ ఇయర్స్ కదా చేస్తారు, మళ్ళీ ట్వంటీ ఇయర్స్కి ఉండరనమాట. అంటే ఫైవ్ ఇయర్స్కో సిక్స్ ఇయర్స్కో ఇలా చనిపోతారని చెప్పారనమాట ఆ మాట.
అందుకే ఎవరు పడితే అది ఎక్కరనమాట. ఆ విషయం తెలియగానే కొంచెం బాధ అనిపించింది. కాకపోతే అది వారసత్వంగా ఎక్కాలన్నమాట. సుర్గమాన్ అయితే అగరబత్తులు ఇంకా అలాగే పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేశారు. పూజ చేసిన తర్వాత ఆ సుర్గమాన్ తీసుకొచ్చి అమ్మవారు ఎదురుగా పెట్టారనమాట. ఈ విధంగా ఆ ఎదురుగా అమ్మవారు ఉన్నారనమాట. ఇప్పుడైతే మేకను కూడా బలిచ్చేసి దానిపైన అయితే పెడతారనమాట.
మేకమ్మ చూడ కనమాడు కేడకు నరికినారు, కేడకు నరికినారే, కేడకు నరికినారు. అంజలి అంజలి రథం మీద వేసినారు. ఆయన రథం మీద ఏదో ఇక్కడ రారా.
ఆ సుర్గమాన్ మీద అయితే మేకను పెట్టారు చూసారు కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసేస్తారనమాట. అది కూడా వేప చెట్టుతోనే చేస్తారు ఈ సుర్గమాన్ అనేది, పవిత్రంగా చేస్తారనమాట. ఇప్పుడు అది తీసేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే ఎవరైతే ఈ సుర్గమాన్ని చేస్తారో కంసాలను అయితే ఫస్ట్ ఎక్కిస్తారు. ఎందుకంటే లోపదోపాలు ఏమున్నా సరే కంసాల మీద పోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఆ చేసిన ఇది ఎవరైతే సుర్గమాన్ని చేశారో ఆ కంసాలను అయితే ఫస్ట్ ఎక్కిస్తున్నారనమాట.
మన సంబరం రెండు మన ఎవరు ఎక్కినా వాళ్ళు ఉండరు మరి. మన సంబరం ఆపండి.
ఇప్పుడైతే కంసాలు ఎక్కారు కాబట్టి ఇంకా అది చేసింది బాగానే ఉందని చెప్పేసి ఆయనకి దించేసి ఇంక ఇప్పుడైతే ఒక పంతుల్ని అయితే ఎక్కిస్తారనమాట. ఇప్పుడు ఆ పంతులు ఎక్కిన తర్వాత మళ్ళీ మా తాతయ్య అయితే ఎక్కుతారు. నేను ఫస్ట్ అనుకున్నాను అనమాట, నాకు తెలియక తాతయ్యని ఏంటి ఎక్కించడం లేదని. ఇగోండి తాతయ్యని పిలుస్తున్నారనమాట. తాతయ్యని అయితే రెడీగా పెట్టారు. కాకపోతే అక్కడ ఉండమని చెప్పి ఇప్పుడైతే జంగమయ్య అని ఉంటారనమాట, ఆయన్ని అయితే ఎక్కిస్తున్నారు. ఇంకా అలాగే ఇది ఎడ్ల బండి మీద మాత్రమే ఊరు మొత్తం తిప్పుతారనమాట. ఇప్పుడు ఇగోండి జంగమయ్య అయితే ఎక్కుతున్నారు. ఇలా జంగమయ్య ఎక్కి కూర్చున్న తర్వాత ఆ ఊరు పెద్ద అనమాట, వాళ్ళ ఇంటి దగ్గర అనమాట తీసుకొని వచ్చి ఇంక కాళ్ళు కడిగి ఆయనకి బట్టలు పెట్టి ఇంకా దండం పెడతారనమాట. అది వాళ్ళ ఆనవాయితీ అనమాట. అలాగా మా తాతయ్యకి కూడా అలాగే కాళ్ళు కడిగి అన్నీ చేశారు. మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా అలాగే టవల్ అనమాట, అలాగా ఆ కర్రకి మనిషికి అలా టవల్తో కట్టాలన్నమాట. ఇంకా నార్మల్గా కట్టేసి పైకి కిందకి ఇలాగ ఊపుతారనమాట.
ఈ సుర్గమాన్ ఎక్కిన వాళ్ళు అయితే ఆ ఇంటి గడప అయితే అలాగా కాలుతో అందుకోవాలన్నమాట. కాకపోతే అందడం లేదని చెప్పేసి ఇంకా కొంచెం కిందకి దించి ఆ గడపనైతే తొక్కాలన్నమాట వాళ్ళు ఆ కాలుతోని అలా అనమాట. అలా తొక్కడం వల్ల చాలా మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకము. ఆయన ఎక్కిన తర్వాత ఇప్పుడు దిగిపోయారనమాట. ఇప్పుడైతే మళ్ళీ మా తాతయ్య అయితే ఇప్పుడు ఎక్కుతారు. ఇంకా తాతయ్య ఎక్కి అయితే ఒక త్రీ అవర్స్ అయితే దీనిపైనే ఉండాలి. అంటే వాళ్ళ ఇంటి పార్టీ వాళ్ళు ఎవరెవరు ఉంటారో వాళ్ళ ఇంట్లో ఎవరెవరైతే తీసుకెళ్తారో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడిగి ఇంకా అలా కాళ్ళు అయితే మోపాలన్నమాట ఇంటి ముందు. అదనమాట. తాతయ్య అయితే ఇప్పుడు ఎక్కుతున్నారు.
ఎవరికైనా దొరికి దొరికిపోయింది, ఎవరికైనా దొరికితే ఇక్కడ అమ్మవారు తెచ్చేయాల్సి కోరుతున్నాం. దేవరు అప్పారావు గారి తమ్ముడు పొందూరు నరసింహమూర్తి ఇప్పుడే పరిచయం దయచేసి ఎవరికైనా దొరికినట్లయితే అమ్మవారు ఇవ్వాల్సిందని కోరుతున్నాం. ఉన్నాయి చాలా ఇంపార్టెంట్ అతనికి. దయచేసి మానవతా దృక్పథంతో ఎక్కడ తెప్పిస్తారు మరి మరి కోరుతున్నాం దయచేసి.
తాతయ్యకి కూడా కాళ్ళు కడిగి ఇంకా అలాగే బట్టలు అయితే పెట్టారనమాట. టవాల్ అయితే సరిపోదని చెప్పేసి పంజి డైరెక్ట్గా కట్టేసి అనమాట. ఆ చెక్కకుని తాతయ్యకి అలా కట్టేసి మెడలో అయితే టవల్ వేసేసారు. ఎందుకంటే మూడు గంటల సేపు అలా కూర్చోవాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. తాతయ్యని కూడా పైకి కిందకి మూడు సార్లు ఉయ్యాలలాగా ఊపారనమాట.
ఫస్ట్ అయితే తాతయ్యని అయితే తాతయ్య వాళ్ళ ఇంటికే తీసుకెళ్తున్నారనమాట. నార్మల్గా అయితే సిక్స్ థర్టీకి అయితే ఈ పూజ అంతా స్టార్ట్ అవ్వాలి. అలాంటిది ఆ రోజు అయితే ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట. ఎందుకు ఎంత లేట్ అయ్యిందో తెలియడం లేదనమాట. ఈ పిల్లలు ఎక్కి కూర్చున్నది వచ్చేసరికి అంజలి రథం అంటారనమాట. ఇదైతే చిన్న పిల్లలు అందరూ ఎక్కొచ్చు. కాకపోతే ఇది కూడా ఒక వారసత్వం వాళ్ళు మాత్రమే ఈ అంజలి రథం అనేది ఎక్కుతారు. వీళ్ళకి కూడా ఊరు మొత్తం తిప్పుతారనమాట. అంటే ఈ పిల్లలు దేవుళ్ళతో సమానం అనమాట అది ఎక్కితే. ఇంకా ఎక్కడొచ్చేసరికి అమ్మవారిని అయితే ఇంకా తలపైకి అయితే ఎత్తుతున్నారు.
గంధకం పోస్తారు కాదు, గంధకం పో.
ఆ పూజ చూపిస్తాననేలోగా ఇక్కడైతే తాతయ్య అయితే ఇంటికి వచ్చేసారు కదా, తాతయ్యకి అయితే కాళ్ళు కడగాలన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరం అయితే కాళ్ళు కడిగాము. ఇంకా తాతయ్య అయితే ఫస్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కాళ్ళు కడిగిన తర్వాత కాళ్ళు అనేది అక్కడ దింపాలన్నమాట. అక్కడ దింపిన తర్వాత తాతయ్య అక్కడ నుండి మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే ఎవరెవరి ఇంటికైతే దింపాలో అక్కడికైతే పంప తీసుకొని వెళ్తారనమాట. తాతయ్యకి కాళ్ళు కడిగిన తర్వాత అమ్మవారు కూడా బయలుదేరిపోయింది అనమాట.
అమ్మ వాళ్ళు బయటే ఉంటారు వాళ్ళు. ఆ? ఎక్కడ నుండి ఎత్తుకొని వెళ్ళిపోతారా? ఆ. ఘటాలు ఘటాలు లైన్లో ఉండమనండి, లైన్లో ఉండండి అంట. వదినది
అమ్మవారు అక్కడ బయలుదేరిపోయింది కాబట్టి మేము కూడా అయితే ఈ ఘటాలు ఎత్తుకొని అయితే మేము కూడా అమ్మవారి వెనకాల అయితే వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే వదినికి, ఎందుకంటే ఇంటి ఘటం కాబట్టి వదినికి అయితే ఫస్ట్ అన్నయ్య అయితే ఘటం అయితే ఎత్తేస్తుంది అనమాట. ఇంకా లైన్గా అనమాట ఇలా అందరికీ ఘటాలు ఎత్తుతున్నారు. ఇంతలోగా అయితే అమ్మ సాంబ్రాణి వేస్తుంది అనమాట అందరికీ. ఇంకా కాళ్ళు కడిగేసి దిష్టి తీసేసి మమ్మల్ని అయితే పంపిస్తారు. నార్మల్గా అయితే ఈ ఘటాలు పట్టుకొని ఊరు మొత్తం తిరగాలన్నమాట. కాకపోతే మేమైతే ఒక టూ అవర్స్లోనే గుడికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల అమ్మవారు అయితే ఊరు మొత్తం తిరగలేదనమాట. ఈ ఘటాలు పట్టుకునేటప్పుడు కొత్త టవల్ మాత్రమే పట్టుకోవాలన్నమాట. ఇంకా అందరం అయితే కొత్త టవలు ఇంకా అలాగే పైట చొంగు అయితే ఇలా వేసేసుకొని ఘటాలు అయితే ఇలా విధంగా పట్టుకున్నాము. ఘటాలు పట్టుకొని ఇలా లైన్గా నించున్న తర్వాత కాళ్ళు కడిగి తర్వాత అయితే ధూపం వేసేసి కోడిగుడ్డుతో దిష్టి తీసాక కొట్టిన తర్వాత మేమైతే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడైతే అమ్మ అయితే సాంబ్రాణి పొగ వేస్తుంది. నా పక్కన నించున్నదేమో వదిన అనమాట. వదిన పక్కన ఉన్నది ఇంకొక వదిన అవుతుంది, కాకపోతే నాకంటే చిన్నది కాబట్టి మరదలు అంటాను అనమాట. ఇప్పుడైతే పెద్దమ్మ వచ్చేసరికి కోడిగుడ్డుతో అయితే దిష్టి తీసేస్తుంది. ఇంకా అలాగే మౌని అయితే అందరికీ కాలు కడిగేస్తుంది. కాలు కడిగిన తర్వాత సాంబ్రాణి వేసేసిన తర్వాత పెద్దమ్మ అయితే ఇప్పుడు దిష్టి తీసేసి ఇంకా కింద పడేస్తుంది అనమాట ఆ గుడ్డిని. ఆ గుడ్డ అయితే మనం చూడకూడదు, అలా వెళ్ళిపోవాలని చెప్తుంది.
పరిగెట్టండి పరిగెట్టండి.
మేము వచ్చేసరికి అమ్మవారు అయితే గేట్ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. చెప్పాను కదా మీకు గేట్ దగ్గర నుండి లోపలికి రావాలంటే పది నిమిషాలని. అమ్మవారికి మాకైతే పది నిమిషాలు డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇగోండి ఊరు మొత్తం ఇలా ఘటాలు పట్టుకొని వెళ్తున్నాము. నార్మల్గా అయితే ఈ ఘటాలు పట్టుకుని ఊరంతా తిరిగేసరికి ఏ ఒక జామున అయిపోద్ది అనమాట. అంటే మూడు నాలుగు అయిపోద్ది. అలాంటిది మేమైతే పదిన్నర కల్లా గుడికైతే వచ్చామన్నమాట. ఇది అమ్మవారి గుడి. ఇంకా ఈ గుడి దగ్గర ఇలా కనిపిస్తుంది కానీ బయట అయితే ఫుల్ జనం అనమాట. ఇదే గుడి. గుడి లోపలికి వచ్చిన తర్వాత వీడియో అనమాట ఇది. బయట అయితే మాత్రం చాలా జనం ఉన్నారు. ఇంకా ఇక్కడ మాత్రం కొంచెం లైన్ అనేది పాటించుంటే బాగుండని అనిపించింది. ఎందుకంటే బాగా తోసేసుకున్నారనమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు లైన్ పెట్టారు కదా, వచ్చేటప్పుడు కూడా లైన్ పెడితే లోపలికి చాలా బాగుండని అనిపించింది. మెయిన్ గుడి అనమాట అది, గర్భగుడి అది అనమాట లోపలికి. మా వదిన అక్క అందరం వెళ్ళేటప్పుడు కలిసే వెళ్ళాం కానీ గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎవరు మెట్టు వెళ్ళిపోయామో తెలియదు అనమాట. అందరూ బయటకు వచ్చే వరకు వెయిట్ చేసి ఇంకా అలాగే కలశాలు కూడా బియ్యం అన్నీ వంపేసుకొని మన కలశాలు మనకైతే ఇచ్చేస్తారు. ఇదైతే గుడికి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో టపాకాయలు ఇవన్నీ పేల్చారనమాట. పాలవలస సంబరాలు నైన్ డేస్ సంబరాలు అయితే ఈ రోజుతో ముగిసిపోయాయి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.